ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న 3T TV మీడియాకు స్వాగతం.
మియాపూర్ ఎస్ఎంఆర్ కన్వెన్షన్ హాల్లో మహబూబ్ నగర్ జిల్లా మాజీ రిజిస్ట్రార్ నర్సిరెడ్డి బుద్దారం మారం మహేందర్ ఆధ్వర్యంలో గౌరవ డాక్టరేట్ పొందిన అఖిలపక్ష అధ్యక్షుడు మాజీ కౌన్సిలర్ సతీష్ యాదవ్ గారికి పెద్ద ఎత్తున పౌర సన్మానం జరిగింది. వక్తలు మాట్లాడుతూ వనపర్తి ప్రజలకు ఎలాంటి ఆపేక్ష లేకుండా సేవ చేస్తూ పిలిస్తే వెంటనే పలికే సతీష్ యాదవ్ కు సన్మానం చేయడం మా అదృష్టమని, ప్రజా సేవ చేస్తూ ప్రభుత్వ ఆస్తులు కాపాడుతూ అవినీతి పరులకు కంటికి నిద్ర లేకుండా చేస్తున్న అఖిల పక్ష ఐక్య వేదికకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామని తెలిపారు. అంతేకాకుండా హితులు స్నేహితుల సన్మానాల నుండి పౌర సన్మానాల దిశగా కొనసాగుతుండడం సతీష్ యాదవ్ చేసిన కృషికి గుర్తింపునని తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్దలు మాజీ జిల్లా రిజిస్టర్ నర్సిరెడ్డి విశ్వనాథం, నాగభూషణం, మారం మహేందర్, శ్రీనివాసరావు, మురళీ శర్మ, సుధాకర్, పద్మ విశ్వనాథం, విజయ్ దంపతులు, నాగరాజు, లక్ష్మణ్, కమ్యూనిటీ పెద్దలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
సేవలు అందించాలనే కుతూహలంతో, ఉత్సాహంతో, ప్రోత్సాహంతో వచ్చి ప్రజలకు సేవలు అందిస్తుందంటే గొప్ప విశేషం. 2008లోనే మొదటిసారిగా వనపర్తి పట్టణానికి కౌన్సిలర్ అయిండు. అంటే తనకు నిన్న అడిగితే ఆయన వయసు 55 సంవత్సరాలు అన్నాడు. అంటే ఈ రోజుకు ఆయన అంటే 38 సంవత్సరాలనే రాజకీయంలోకి వచ్చేసిండు. ఆయన ఎల్ఎల్బి పూర్తి చేసుకొని రాజకీయంలోకి వచ్చి సేవా తత్పరతతో చేసిండు. అయితే జిల్లా కలెక్టర్ గారితోటి వనపర్తి జిల్లా కలెక్టర్ గారు శ్వేతా మహాంతి గారు ఉన్నప్పుడే నేను మహబూబ్ నగర్ జిల్లా రిజిస్ట్రార్గా ఉన్నా. చాలాసార్లు వెళ్ళి మేడం గారిని కూడా కలిసిన, చాలా స్ట్రిక్ట్. అమార్య దస్తురాలు కూడా అంటే నేను కూడా ఆమె ముంగటనే అన్న నేను. ఎందుకంటే మా ఏజ్ కన్నా ఇంపార్టెంట్ ఇవ్వాలి, మీరు అమార్యాదంగా ఉండొద్దు, 4 గంటలు ఆగాలంటే కష్టము, మాకు కూడా అడ్మినిస్ట్రేషన్ ఉంటుంది అంటే కూడా నేను ఆమెను అన్న కూడా నవ్వి ఊరుకున్నది అంతే. అయితే అటువంటి జిల్లా కలెక్టర్ ద్వారా కూడా హరితహారము ఒకటే సంవత్సరం లోపల 3000 మొక్కలు నాటి వనపర్తి పట్టణం లోపల అటువంటి జిల్లా కలెక్టర్ గారితోటి ఆయన అవార్డు పొందిండు. ఈ రోజుల్లో రాజకీయ నాయకులందరూ ఆస్తులను ఆక్రమించడమే నేర్చుకున్నారు. ప్రభుత్వ భూములను ఎలా ఆక్రమించాలనేటి కుంచిత భావంతో వాళ్ళు ఆక్రమించుకుంటున్నారు. అయితే ఆక్రమిత కాకుండా ప్రభుత్వ భూములను కాపాడాలనే తాపత్రయంతో కూడా వాటిని కాపాడిన మహానుభావుడు డాక్టర్ సతీష్ గారు.
చెరువులను మంచిగా చేసి నీటి సదుపాయం కల్పించిన వ్యవసాయదారులకు, ఎందుకంటే తను పుట్టింది వ్యవసాయ కుటుంబం లోపల కాబట్టి ఆయనకు ఒడుదొడుకులు అనేది, లోటుపాట్లు అనేది బాగా తెలిసిన వ్యక్తి కాబట్టి చెరువులను కూడా, తటాకాలను కూడా తను పునరుద్ధరించిన వ్యక్తి డాక్టర్ సతీష్ గారు. నిజంగా చాలా గర్వకారణం. ఈ చిన్న ఏటనే డాక్టరేట్ పట్టం పొందిండు అంటున్నంటే చాలా గొప్ప విషయం. డాక్టరేట్ చదువుతున్నారు, ఎంబీబీఎస్, ఎండీలు అవుతున్నారు, చదివి డాక్టర్లు అవుతున్నారు, వాళ్ళ స్వార్థానికి అవుతున్నారు, ప్రజాసేవ కంటని వాళ్ళది కానే కాదు. ఈరోజు అదొక వ్యాపారంగా మారిపోయింది. కానీ ఈ డాక్టరేట్ వచ్చింది సమాజ సేవం లోపల వచ్చింది. దీని లోపల తన స్వభావం, తన స్వార్థం కానీ, కుచితమైన బుద్ధి కానీ, అధర్మ ప్రవర్తన కానీ దీని లోపల ఏదీ ఉండదు, కేవలం సమాజ సేవే. అయితే యూనివర్సిటీ లోపల ఈ డాక్టరేట్ పట్టం పొందాలంటే ఎంతో మందిని ఎన్నో పరీక్షలు చేసి ఎటువంటి సేవలు అందించారు ప్రజలకు, ఎంతమందికి వాళ్ళు దగ్గరై జీవిస్తున్నారు, సేవలు అందిస్తున్నారు అనే పరీక్షలు చేసిన తర్వాతనే అనలైజ్ చేసి ఒక యూనివర్సిటీ ద్వారా వారికి డాక్టరేట్ పట్టం పొందింది. కష్టపడి చదివి ఎంబీబీఎస్ కావచ్చు, అది స్వార్థరహితం, తనకి అనేది స్వార్థంతో చేసింది అది. కానీ సతీష్ గారు పొందింది సమాజ సేవ. భగవాన్ సత్యసాయి బాబా కూడా అంటుండే, సమాజ సేవ అంతకంటే మించిన సత్యం అనేది ఇంకొకటి లేదు అంటారు. సమాజ సేవనే. బాబా గారు కూడా, పుట్టపర్తి సాయిబాబా గారు కూడా ఎన్నో సమాజ సేవలు, విద్యలు అందించిండు, వైద్యం అందించిండు, నీటి వసతి కల్పించిండు, బీద సాధలకు అన్నదానాలు చేసిండు, ఎన్నో సేవ తత్పరతలు చేసిండు. అంతటి మహానుభావుని ఆచరణ లోపల, అడుగు జాడల లోపల తను భక్తుడో కాదో తెలియదు కానీ సత్యసాయిబాబాకు అటువంటి రూట్లోనే ఉన్నాడు కాబట్టి ఆయనను గొప్ప మహానుభావుని ఉదాహరణ తీసుకొని చెప్పవలసి వచ్చింది. ఆయన సత్యసాయిబాబా అంటుండే, "Myself is request, myself is greet to them" అంటాడు.
నా అంతలో నేనే నేను నమస్కరిస్తా, నా అంతలో నేను అందరినీ ప్రేమిస్తా అంటని అంటుండే అన్నట్టు. ఈ రోజుల్లో ఎదుటిపడిన వ్యక్తిని పలకరించాలంటే నోటి మాట రాకొచ్చింది. అంత అహంకారం పెరిగిపోయిన రోజుల లోపల ఆయన ఈ సమాజ సేవకు అంకుట దీక్షితతోటి వచ్చిండు. వారికే కాదు, ఈ యొక్క అవార్డు గిడుగు కృష్ణమూర్తిది కూడా అవార్డు పొందిండు. తనకు ఒకటే కాదు, 3-4 అవార్డులు వచ్చినాయి ఇప్పటికీ. నిజంగా చాలా విలువైనవి, చాలా బరువైనవి, వేల కట్టలేనటువంటి అవి. సమాజ సేవకు అంకుతమై ఎంత గర్వపడుతుంది వాళ్ళ కుటుంబం. అందుకే అంటారు, కులములోనొకడు గుణవంతుడుండిన కులములోన ఒకడు గుణవంతుడుండిన కులము విలువ పెరుగు అని. అయితే కులము లోపల ఒక గుణవంతుడు ఉంటే ఆ వంశానికే మంచి పేరు వస్తుందంట. వెలయు వనము లోపల మలయజంబున్నట్లు అంటని చెప్పిండు. వెలయు వనము, వనము లోపల మలయజం అంటే గంధం చెట్టు అన్నట్టు. వనం లోపల ఒక్క గంధం చెట్టు ఉంటే ఆ అడవికి మొత్తానికి సువాసనలు వెదజల్లేదన్నట్టు. అంతే, కులము లోపల ఒక గుణవంతుడు ఉంటే ఆ వంశానికే మంచి పేరు ప్రతిష్టలు వస్తాయి. వనము లోపల ఒక గంధం చెట్టు ఉంటే మొత్తము వనమంతా సస్యశ్యామలంగా అవుతుంది అన్నట్టు. అటువంటి కులానికి ఒక ప్రత్యేకత, మంచి విలువను తీసుకొచ్చిన మహానుభావుడు మన సతీష్ గారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా సేవా తత్పరతను అలవర్చుకోవాలి. ఆ సేవా తత్పరత అనేది ఊరికి రాదు.